ముక్కు పచ్చలారక ముందే ధ్యానం మొదలు పెట్టాలా, అంతేగాని జుట్టు నెరిసిన తర్వాత కాదు. ఈ అబ్బాయికి జుట్టు నెరవలేదు, ఓకే, ఇంకా ముక్కు పచ్చగానే ఉంది. 8th క్లాస్లో వీళ్ళు స్కూల్కి వెళ్ళి నేను ధ్యానం నేర్పించాను తాడిపత్రిలో. తాడిపత్రికి నాకు ఒక గొప్ప అనుబంధం ఉంది. నా పేరు మీద ఉన్న సిటీ అదొకటే. మర్డర్ చేయడానికి ప్లాన్స్ అన్నీ వేసుకుని ఈ అబ్బాయి మర్డర్ చేయకుండా వచ్చాడు. ఓకే, దాని పేరే జ్ఞానయోగము. రెండు విషయాలు చేయకూడదు. ఒకటి, నిన్ను నువ్వు మర్డర్ చేసుకోకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు. ఎన్ని కష్టాలైనా పడు, కానీ don't murder yourself. Go through the life, whatever may be the difficulties. ఎంత అధ్వాన్నంగా బతుకుతున్నా కూడాను బతుకు. బ్రతకడం ఒక గొప్ప సాహసము. దేశం కోసం చావద్దు, దేశం కోసం బతుకు. నీకోసం నువ్వు చావద్దు, నీకోసం నువ్వు బతుకు. ఆత్మహత్య మటుకు చేసుకోకూడదు.